అందువల్ల ఏంటంటే ప్రతి మనిషి పెరగడం కోసం దూరంలో తప్పలేదు ఈ రోజులో మొదలెట్టారు లేడీస్ అండ్ జెంట్స్ కూడా ముందు ఒక ఓన్లీ జెంట్స్ మాత్రం ఉండేవాళ్ళు జెంట్స్ బాధ్యత ఎంతవరకు అంటే అక్కోటి ఉమ్మడి కుటుంబాలు ఉండే అప్పుడు అనాధమ్ములు ఒక పది మంది ఉన్నారంటే అందరూ ఒక చోటే అదేవిధంగా ఇల్లరికి అల్లుళ్ళు అని చెప్పి వచ్చేది మీకు తెలిసే ఉంటుంది ఇల్లరికి వచ్చేవాళ్ళు అల్లుళ్ళు కొంతమంది అనుకుంటే వాళ్ళ మొత్తం ఒకే ఇంట్లో పెద్ద ఉండేది దాంట్లోనే అందరూ కాపురాలి అదొక గలాట గలాటగా మంచి ఆనందంగా ఉండేది తినేయటం అందరు కలిసి ముద్దలు పెట్టడం అందరు కలిసి కూర్చోవటం మాట్లాడుకోవటం ఇలాంటివి మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ నా నా చిన్నప్పుడు చిన్నప్పుడు చిన్న అంటే మా మామగారు మా నానమ్మ గుడివాడలోనా లేదు మాది విలేజ్ పెద్ద కళ్ళేపల్లి అని దివిసీమ దివిసీమ అంటారు దాన్ని పెద్ద కళ్ళేపల్లిలోనే చిన్న ఫిఫ్త్ క్లాస్ వరకు అక్కడే చదువుకున్నారు తర్వాత గుడివాడ పు మా నానమ్మ బతిక ఉన్నారు ఆ టైంలో ఆవిడ ముద్దలు తినిపించడం మా అక్క మా అక్క మా అత్తోళ్ళు కూడా మేనత్తులు ఉన్నారు నేను పుట్టాకే వాళ్ళిద్దరికి కూడా పెళ్ళయింది మేనతలు కూడా చిన్నపిల్లలు మా ఫ్యామిలీ కూడా మొత్తం నలుగురు ఆడపిల్లలు ముగ్గురు మగపిల్లలు మా నాన్నవాళ్ళు మగపిల్లల్లో లాస్ట్ వాడు మా నాన్న ఇద్దరు మేనత్తులు నాన్నకంటే చిన్నవాళ్ళు ఇద్దరు మేనత్తులు నానకంటే పెద్దవాళ్ళు ఒక పెద్దవాళ్ళు ఇద్దరు కాలం చెందారు మిగతా ఇద్దరు మేనత్తలు అయితే ఉన్నారు మండలి వాళ్ళు అవును గడ్డ వాళ్ళు కూడా మండలి వాళ్ళ తాలూకు మండల బుద్ధప్రసాద్ గారు ఉన్నారు కదా వాళ్ళ బ్రదర్ కి ఇచ్చాం కజిన్ బ్రదర్కి ఓకే ఇల్లు మండలి వాళ్ళే వెల్ సెటిల్డ్ వాళ్ళు బాగున్నారు మొత్తం అంతా కూడా ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు ఇటు మీరు చూసిన సిస్టర్స్ చూసిన అండ్ దీంట్లో మీ మదర్ పాత్ర ఖచ్చితంగా ఉందని అనుకుంటున్నారా హండ్రెడ్ పర్సెంట్ అమ్మా ఇప్పుడు నేను చెప్పేది అదేనమ్మా ఇప్పుడు ఒక ఇంటికి నాలుగు పిల్లర్లు అంటారు రెండే చూడండి ఆగుద్దాం మూడే చూడండి ఆగుద్దాం అనుగుపక్కల నాలుగు ఉండాల్సిందే కాబట్టి అలాగే మా అమ్మ నా మా ముగ్గురికి కూడా పోల్ ఆవిడ ఒక పిల్లర్ లాగా నిలబడి ఈశాన్య పిల్లర్ అంటారు మీకు ఈశాన్య పిల్లర్ అవ్వచ్చు నైరుతి పిల్లర్ అవ్వచ్చు నైరుతి అంటే ఈ మూల ఈశాన్యం అంటే ఆ మూల ఈశ్వరుడు నైరుతి మూలకి తల పెట్టుకుని ఈశాన్యానికి కాళ్ళు పెట్టుకుని పడుకుంటాడంట నిర్దిస్తాడంట అది వాస్తు అంటే వాస్తు గురించి అనుకున్నాం మీరు వాస్తుని బాగా నమ్ముతారు బాగా బాగా నమ్మకు అందుకనే ఈశాన్య మూలనే మనం వాటర్ పైప్ కాని బోర్ కానీ వేసుకుంటాం వెల్ కాని నుయ్యి కానీ ఎందుకంటే ఆయన కాళ్ళు ఎప్పుడు తడుస్తుండాలని తల ఎక్కడ ఉంటది కాబట్టి అది నైరుత్యమలు అంటాం ఆ తల దగ్గర డబ్బులు దాచుకోవటం బీరువాలు పెట్టుకోవటం బరువు పెట్టడం వెయిట్ అంతా ఎక్కువ నైరుత్య మూల పెడతాం ఈశాన్యంలో వెయిట్ ఉండకూడదు అడ్డు ఉండకూడదు అంటే ఆయన కాళ్ళు ఇప్పుడు ఆరిపోతుండాలి వాటర్ పడుతుండాలి గంగాదేవి మళ్ళీ ఆరుతుండాలి అందువల్ల అటు ఓపెన్ గా ఉండాలి ఈసారి వాస్తుకి వెళ్తే బోల్డ్ అని ఉంటాయి కాదు మీద నుంచి వచ్చింది గ్రిప్ అంటే చిన్నప్పటి నుంచి అన్ని చూసి నేర్చుకునే ప్రత్యేకించి దీనికోసం చదివింది నేర్చుకుంది విద్యాభ్యాసాలు లేవు అవ్యమా బుక్స్ అయితే చదివాను రామాయణ పురాణాలు మొత్తం మహాగ్రంథాలు మొత్తం మాక్సిమం ఖాళీ టైం దొరికిందంటే లైబ్రరీ ఉండేది మా చిన్నప్పుడు అక్కడికి వెళ్తే ఏ మాక్సిమ్ ఏ ఉంటాయి ఇంకా ఇంగ్లీష్ నావెల్స్ అంత ఉండే కాదు మా విలేజ్కి సంబంధించి రామాయణం మహాభారతం ఇలాంటివి పురాణ కథలు సతీ సావిత్రిని వీళ్ళ కథలే ఉండే ఎక్కువ ఇవన్నీ చదువుకుంటూ టైం పాస్ నాకు ఇంకా ఆ టైంలో అదే నాకు కరెక్ట్ అనిపించింది ఓకే అంటే నేను అల్లరి చేశాను చిన్నప్పుడు అంతా అల్లరే ఇప్పుడు రెండు గంటలు చేసే గంట చేస్తే గంట సేపు కూర్చునేవాడిని మీ ముగ్గురులో ఎక్కువ వాళ్ళు ఎవరు చేసేవాళ్ళు మీరు హరిత గారు రవళి గారులో రవళినే రవళి నుంచి సైలెంట్ చిన్నప్పటి నుంచి సైలెంట్గా ఉండేది రవళి కూడా పెద్ద అంటే ఏముండదు నాకు ఈ రోజుకి భయపడతారు ఇద్దరు చెల్లెళ్ళు నేనే చెప్తే అదే ఇంత బాగా చెప్తున్నారు వాళ్ళ గురించి కానీ బయట టాక్ మీ గురించి వేరేలా ఉంటది ఏంటంటే ఈ చెల్లెళ్ళు ఇద్దరు కూడా అన్నను పెద్దగా పట్టించుకోరు అన్న ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడతారు ఒకటమ్మా ఇప్పుడు నేనే మా నా మైండ్లోనే లేదు అసలు ఆలోచన అలాంటిది బయట వాళ్ళకి ఎందుకు ఎందుకంటే వీడియోస్లో చూసినా ఎక్కడైనా చూసినా చూసినా ఎక్కడ మాకు ఉండే ఇతీ బాధలేదు అంటారు దాన్ని ఎవరి ఇంట్లో వాళ్ళకి పనులుంటున్నాయి మా ఇంట్లో మా ఇద్దరు పిల్లలతో సరిపోతుంది టైం అంతా మధ్యలో నేను షూటింగ్కి వెళ్ళడం ఇంట్లో ఎంత వర్కర్స్ ఉన్నా కూడా హోమ్ మేడ్స్ తప్పదు తను పరిగి తను చేసుకోవాలి నా పని నాకుంటది పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపాలి చిన్నప్పటి నుంచి ఇప్పుడు అదే విధంగా హరిత ఉంది హరిత అనేసరిగా వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు ఫిల్మ్ యాక్టర్ వేరే రౌళి ఫిల్మ్ యాక్టర్ వేరే ఇప్పుడు మాకంటే మా ఆవిడ కంటే కూడా వాళ్ళకి ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు అందువల్ల ఎక్కువ ఫంక్షన్స్ వస్తుంటాయి వాళ్ళకి అందువల్ల బమ్మల పిల్లలు కదా ఫ్రెండ్స్ అందరికి మేము ఫ్రెండ్స్ కాదు కదా నేను ఫ్రెండ్ కాదు కదా అందువల్ల వాళ్ళు తిరుగుతుంటారు నేను కొంచెం ఇంట్లో కూర్చుంటారు లేదా షూటింగ్ పోతుంటా ఓకే సో మధ్య హెల్దీ అయితే ఉన్నాయి నెంబర్ సూపర్ ఎలాంటి తేడా లేదు పిలుస్తారు సిస్టర్స్ పిలుస్తారు నేను పిలుస్తాను నేను పిలిచినప్పుడు వాళ్ళ ఖాళీ ఉండదు వాళ్ళు పిలిచినప్పుడు నా ఖాళీ ఉండదు ఇంపార్టెంట్ ఫంక్షన్ అయితే మాత్రం అందరం కలుస్తాం ఇంపార్టెంట్ ఏదైనా గృహప్రవేశం ప్రవేశం ఏదైనా మ్యారేజ్ ఏదైనా పిల్లలకు చిన్నపిల్లలు ఏదైనా హడావిడి పెట్టారు తప్పదు ఇంపార్టెంట్ తప్పనిసరిగా వెళ్లాల్సిందంటే షూటింగ్ కూడా విలువ పెట్టేస్తా ఓకే ఎందుకంటే తప్పది వాళ్ళతో చెప్పేస్తా సోన్స్ తో ఫంక్షన్ మాకుంది నేను రావట్లేదు ఇవాళ వాళ్ళే ఏం చేస్తారు ఇంకా అవును అట్లా అంటే బయట ఏదైతే వినబడుతుందో అది నిజం కాదు నిజం కాదు అస్సలు కాదు అస్సలు కాదు అండ్ మీ అమ్మగారి గురించి కూడా మాట్లాడదాం ఇక్కడ ఎలాగో సిస్టర్స్ గురించి వచ్చింది కాబట్టి ముగ్గురు పిల్లలు ఉన్నారు వెల్ సెటిల్డ్ ఒక్కొక్కళ్ళు ప్యాలెస్ లో ఉంటున్నారు బట్ ఎందుకు మీ అమ్మగారు సపరేట్ గా ఉంటున్నారు ఒకటేనమ్మా ఆవిడ ఫస్ట్ నుంచి ఇప్పుడు నాకు తెలిసి ఫస్ట్ ఫస్ట్ చెన్నైకి పారిపోయింది నేను మీకు ఆల్రెడీ ముందు అవును చెన్నైకి చెన్నైకి టెన్త్ క్లాస్ అయిపోగానే కదా టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ అనుకున్నాం ఇంటర్మీడియట్ వద్దంటే అప్పుడే రేడియో టీవీ ఎలక్ట్రానిక్స్ డిప్లొమా కోర్స్ పెట్టారు టూ ఇయర్స్ అది కంప్లీట్ చేశాను ఏలూరు దగ్గర దెందులూరు అని తెలుసు దెందులూరులో చదివాను ఎగ్జామ్స్ రాశాను ఏలూరు నుంచే విజయవాడ వచ్చి విజయవాడ నుంచి సర్కార్ ఎక్స్ప్రెస్ పట్టుకుని వెళ్ళిపోయాడు ఏంటో చెన్నై సక్సెస్ అయిపోతారు అది ముందు వెళ్ళిపోయాను నా తర్వాత సంవత్సరం తర్వాత రవళి హరితను తీసుకుని అమ్మ బయలుదేరారు అప్పుడు కూడా చిన్న యాక్సిడెంట్ లాంటి జరిగింది లగలేని పరిస్థితి నేను ఇక ఫ్యామిలీ వచ్చేశారు మేముంటేనే అడకే ఇప్పటి నుంచో ఉంది మనసులో వాళ్ళు రావటం వాళ్ళు సెటిల్ అవ్వటం ఇంకా కేరింగ్ డాడీ ఎలాగూ రాలేదు ఆ టైంలో తర్వాత ఆయన కాలం చెందారు నాకు బాబుగా పుట్టాడు వేరే ఆయన మా నాన్నగారు మా బాబుని మా నాన్నగారు అని చెప్తాను ఇప్పుడు కూడా ఆయన పోలికలే ఆయనలాగానే బిహేవియర్ కానీ ఎవ్రీథింగ్ చిన్న వయసే కదా అమ్మది నాన్నగారితో సపరేట్ అయిన టైంలో ఎందుకు ఆవిడ మళ్ళీ అంటే ముగ్గురు పిల్లలు ఉన్నారనా మళ్ళీ ఆవిడకి ఆలోచన ఒకటి ఇప్పుడు ఏ మనిషికైనా సరే ఎందుకు స్వామిజీ అయ్యావంటే ఏం చెప్పగలం చిన్న స్వామీజీని చూడలేదా మీరు ఎప్పుడైనా సిక్స్టీకి క్రాస్ తర్వాత కదా వెళ్తారు కాశీలకో గయలకో ఏదో ఒకటి హిమాచల్ ప్రదేశ్ కోది కో దేనికైనా ఆవిడ థర్టీస్ లో ఉన్నప్పుడే అంతా చూసేసారు కదా ట్వంటీ ట్వంటీస్ కి ఇప్పుడు గురుజీలు అయిపోతున్నారు స్వామీజీలు మీరు దాదరేమంటారు అంటున్నారు ఆ రోజున మేమే కనిపించాం ఆవిడకి ఆ రోజున ఒక పది దారులు ఉన్నా కూడా అన్ని దారుల్లో మేము ముగ్గురే కనిపించాం ఓకే వినాయకుడికి కుమారస్వామికి వినాయకుడు కనిపించినట్టుగా ఇంకోటి నదుల్లో స్నానం చేస్తా రమ్మని చెప్పి పంపిస్తాడు గుర్తుందా వినాయక చవితి దాంట్లో వస్తుంది బుక్లు నేను బొద్ధ చేసుకుని ఎక్కడికి వెళ్ళను ఆయన అంటే తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసుకో నువ్వు ఆయనకంటే ముందు స్నానం చేస్తుంటావు అన్నట్టు కనిపిస్తుంది నిజంగా కుమారస్వామి వెళ్తాడు వినాయకుడు ఎదురు వస్తుంటాడు ఇప్పుడు నదుల్లో చూస్తాడు బాబోయ్ అనిర్మించిన గొప్పవాడు లేడని చెప్పేసి వచ్చి తండ్రి కాళ్ళ మీద పడిపోయి అనే కాడవేతాడు అలాగా ఆవిడకున్న దారిలో మేమే కనిపించాం ఇంకా ఆవిడకి వేరే ఆలోచన రాలేదు ఇక ఇంకో పెళ్లి చేసుకోవాలనో ఇంకోటి చేయాలని ఎందుకంటే ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు మా జాతకాలు మంచి మరీ అందగాడినది నేను చెప్పుకోను కానీ కొంచెం అంద ఇచ్చాడు కదా దేవుడు ఆర్టిస్ట్ అయ్యేంత వరకు ఆర్టిస్ట్ అయ్యంత ఇచ్చాడుగా అవును రౌడీ హార్త కూడా సేమ్ ముగ్గురు పిల్లలు మీ ఫాదర్ అయితే నేను చూడలేదు మీ మదర్ ని నేను చూసాను ఈ రోజ్ కూడా ఆవిడ చాలా అందంగా ఉంటారు యాక్టివ్ ఆవిడ వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు పైబడినా కానీ ఆవిడ ఆ చలాకి తనం అసలు ఇప్పుడున్న యూట్యూబర్స్ కంటే కూడా ఆవిడ చాలా యాక్టివ్ ఉంటారు ఆ ఇల్లు మెయింటైన్ చేయడం కానివ్వండి హిట్ ఈవి అప్ ఎందురో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మాగ్జైమ్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు కాలుసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు మెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సూర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్